బీఆర్ఎస్ పార్లమెంట్ అభ్యర్థి నియోజకవర్గంలో పర్యటన చేస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా ప్రజల నుండి మంచి స్పందన వస్తుంది. అందోల్, నారాయణ్ ఖేడ్, జూకల్, ఎల్లారెడ్డి, బాన్సువాడ, కామారెడ్డి, జహీరాబాద్ ప్రస్తుతం ఈ నియోజకవర్గాల్లో పర్యటిస్తున్నారు. కారు గుర్తుకు ఓటు వేసి ఢిల్లీ పార్లమెంటుకు పంపాలని మల్కాపూర్ శివకుమార్ కోరారు. గాలి అనిల్ కుమార్ జహీరాబాద్ ఎంపీగా గెలిపించుకుందాం. ఈ కార్యక్రమానికి బీఆర్ఎస్ జహీరాబాద్ పార్లమెంట్ క్యాండిడేట్ గాలి అనిల్ కుమార్, జహీరాబాద్ ఎమ్మెల్యే కె మాణిక్రావు, మల్కాపూర్ శివకుమార్, మాజీ SC corporator chairman Y Narottam, Omkar, Mohammed Imran, TRS leader Ramnagar area Zaheerabad పాల్గొన్నారు.
మే 13వ తేదీన ప్రజలు తీర్పు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. గతంలో రెండుసార్లు ఈ యొక్క అసెంబ్లీ నుండి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి శాసనసభ్యులు మాణిక్రావు గారికి ప్రజలు బలపరిచి మంచి మెజార్టీతో గెలిపించడం జరిగింది. వారందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అదేవిధంగా రెండుసార్లు ఈ యొక్క జహీరాబాద్ పార్లమెంట్ నుండి కారు గుర్తు కోటేసి ఆ యొక్క కారులో ఢిల్లీకి పంపించినటువంటి ఘనత ఈ జహీరాబాద్ పార్లమెంట్ ప్రజలది ఉంది. మరి అదేవిధంగా సేమ్ మూడోసారి కూడా అదే కారు.